Bhadradri Kothagudem జిల్లా రుద్రంపూర్లో ఈ నెల 19, 20న ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మికులకు 2 రోజుల పాటు శిక్షణ తరగతులు నిర్వహించనున్నట్లు ఆ పార్టీ నాయకులు కంచర్ల Jamalaiah తెలిపారు. శిక్షణ తరగతులను విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 44 కార్మిక చట్టాలను 4 కూడలిగా విభజించి పాలించి కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయని విమర్శించారు. కార్మిక ఉద్యమాలు అణిచివేయాలని చూస్తున్న ఎందరో పాలకులు కాలగర్భంలో కలిసిపోయారని ఫైర్ అయ్యారు. కార్మికుల చట్టాలు, హక్కులపై అవగాహన కల్పించడానికి శిక్షణ తరగతులు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు.
ఈ నెల 19, 20వ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం ఏఐటీసీ జిల్లా సమితి ఆధ్వర్యంలో కార్మిక ప్రాంతమైన గౌతంపూరు కమ్యూనిటీ హాల్లో ఏఐటీసీ శిక్షణా తరగతులు నిర్వహించబోతా ఉన్నాం. కార్మిక వర్గానికి క్లాసుల్లో 44 కార్మిక చట్టాలని 4 కోడులుగా విభజించి పాలించిన కేంద్ర ప్రభుత్వ నరేంద్ర మోడీ గారి నిరసన వైఖరిని ఈ రాజకీయ శిక్షణ క్లాసుల్లో ప్రజలకు వివరించి మండల కేంద్రాల వైజ్గా గ్రామాలలో కూడా ప్రజల్ని చైతన్యపరిచి ఈ ప్రభుత్వం వైఫల్యం ఎండగట్టడానికే ఈ రాజకీయ శిక్షణ క్లాసులు నిర్వహించబోతా ఉన్నాం.